Hi friends, welcome to my channel U N R vlogs. మీరు చూస్తున్నది రాయచోటిలో జరగబోయే నాటుకోళ్ళ సంత. లో కనిపిస్తుంది పచ్చకాకి. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, ధర ఆరు వేలుగా చెప్తున్నారు. హార్ట్ హిట్టింగ్ దీన్ని స్పెషాలిటీగా చెప్తున్నారు. వయసు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. వీడియోలో కనిపిస్తుంది కోడిడేగ లేదా కాకిడేగ పుంజు. హైట్ ఇరవై, వెయిట్ రెండున్నర కిలో, ధర రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇలాంటి వీడియోలు మరెన్నో కావాలంటే మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఆదివారం జరగబోయే నాటుకోళ్ళ సంత గురించి, కోళ్ళ వివరాల గురించి మన ఛానల్లో ఫుల్ వీడియోలు వస్తుంటాయి. వీడియోలో చూస్తుంది పచ్చకాకి. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడు కేజీలు, ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. స్పీడ్ అండ్ ఇంటెలిజెంట్ దీని సొంతం. కావాల్సిన వారు ప్రతి ఆదివారం రాయచోట్లో సంత జరుగుతుంది, వచ్చి తీసుకోగలరు. కొంతమంది ఫోన్ నెంబర్ పెట్టండి, అడ్రస్ పెట్టండి అని చెప్తున్నారు. ఎప్పుడు కోళ్ళు అప్పుడు సేల్ అయిపోవడం ద్వారా కోళ్ళ ఓనర్లు నెంబర్ ఇవ్వడం లేదు. దయచేసి గమనించండి. వీడియోలో కనిపిస్తుంది కోడినెమిలి పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. వీడియోలు చూస్తుంది కాకిడేగ పుంజు, తమిళనాడు బ్రీడ్ చెందింది. Hard hitting, intelligent, speed and capacity దీని సొంతం. హైట్ వచ్చి ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కిలోలు, ధర ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ప్రతి ఆదివారం మన తమిళనాడు నుంచి పుంజులు వస్తూ ఉంటాయి మన రాయచోటికి. కావాల్సిన వారు ప్రతి ఆదివారం వచ్చి తీసుకోగలరు. వీడియోలు చూస్తుంది షార్ట్ బీక్ లాంగ్ టైల్ జాతికి చెందిన కాకిడేగ పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కిలోలు, ధర ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. దీని వయసు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది.
వీడియోలో కనిపిస్తుంది సేతువా పుంజు. హైట్ ఇరవై రెండు, వెయిట్ రెండున్నర కిలో, ధర రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. తొమ్మిది నెలల నుంచి పది నెలల వయసు ఉంటుంది. వీడియోలో కనిపిస్తుంది కోడిరసంగి పుంజు. హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడున్నర కిలో, ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు. బ్రీడింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. వయసు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. చాలామంది దూర ప్రాంతాల నుంచి రావడం ద్వారా వాళ్ళు ఫోన్ నెంబర్, అడ్రస్ ఇవ్వడం లేదు. వీడియోలో కనిపిస్తుంది కాకినెమలి పుంజు, కోడి నెమలి కూడా అనొచ్చు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. బ్రదర్ గారు దీన్ని పీలేరు నుంచి తీసుకొని వచ్చారు. వీడియోలో చూపిస్తుంది కాకిడేగ పుంజు, తమిళ బ్రీడ్కి చెందింది. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడు కిలోలు, ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు. వయసు వయసు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. వీడియోలో కనిపిస్తుంది గాజు కక్కెర లేదా పండు కక్కెర పుంజు అంటారు. తొమ్మిది నెలల నుంచి పది నెలల వయసు ఉంటుంది. వెయిట్ వచ్చి రెండున్నర కిలో ఉంటుంది. ధర రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. వీడియోలో చూస్తుంది కోడినెమిలి పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. వయసు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది.
వీడియోలో కనిపిస్తుంది పాలబూజ పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు. వయసు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. కావాల్సిన వారు ప్రతి ఆదివారం మన రాయచోట్లో సంత జరుగుతుంది, వచ్చి తీసుకోగలరు. వీడియోలో కనిపిస్తుంది కోడిమైల పుంజు. తమిళనాడు బ్రీడ్కి చెందింది. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ రెండున్నర నుంచి మూడు కిలోల మధ్య ఉంటుంది. ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు. Black eye. వీడియోలో కనిపిస్తుంది కాకిడేగ పుంజు. హైట్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యన ఉంటుంది. వెయిట్ రెండున్నర కిలో నుంచి మూడు కిలోల మధ్యన ఉంటుంది. ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. వీడియోలో కనిపిస్తుంది కాకిడేగ పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో నుంచి నాలుగు కిలోల మధ్యన ఉంటుంది. ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. తమిళనాడు బ్రీడ్కి చెందింది. నల్లకన్ను, నల్లకాళ్ళు. వీడియోలో కనిపిస్తుంది కా కాకినెమిలి పుంజు. హైట్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మధ్యన ఉంటుంది. వెయిట్ మూడు కేజీల నుంచి నాలుగు కిలోల మధ్యన ఉంటుంది. ధర మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఇది కోడి పింగళి కూడా అనొచ్చు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.